Mahabubnagar జిల్లా భూత్పూర్ మండల్ తాటికొండ గ్రామం నుంచి వచ్చాము.
ఎర్రగడ్డ మార్కెట్కి ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు?
ప్రతి వారం వస్తారు. 4, 5, 2, 1 ఎలా అనుకూలంగా ఉంటే అలాగా తీసుకుంటారు. క్వాలిటీ బర్రెలు దొరుకుతాయండి, క్వాలిటీ ఉంటుంది. ముర్రా, ప్యూర్ ముర్రా, హర్యానా బర్రెలు, మైసానా, గుజరాత్ బర్రెలు ఉంటాయి, మైసానా ఉంటాయి, హర్యానా ఉంటాయి, పంజాబ్ ఆవులు అవి దొరుకుతాయి.
భయ్యా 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 ఏక్ మినిట్.
అన్ని బ్రీడ్ వస్తాయి. కొద్దిగా చూసి తీసుకోవాలి. తులసూరు ఈత నుంచి 4, 5 ఈతలు అన్నీ దొరుకుతాయి. చూసి తీసుకోవాలి. రొమ్ములు చూసుకోవాలి, పండ్లు చూసుకోవాలి, బర్రె కొమ్ములు చూసుకోవాలి, బర్రె ఎలాగా ఉంది ఏం అన్నీ చూసుకొని మాట్లాడాలి. 4 లీటర్ల నుంచి 8, 10 లీటర్ల వరకు ఇచ్చే, పూటకి 10 లీటర్లు ఇచ్చే పాలు కూడా ఉన్నాయి బర్రెలు. రైతులకు అనుకూలంగా కానీ ఇక్కడ బ్రోకర్లు దళాలి షారా ఉంది, చూసి తీసుకోవాలి.
ఎక్కువ రేటు చెప్తారా బ్రోకర్లు?
ఎక్కువ రేట్ చెప్తారు, నడిమితల దళాలీలు ఉంటారు, వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడుకొని 5-10 వేలు కమిషన్ తీసుకుంటారు. చూసి తీసుకోవాలి బర్రెలు.
ఇప్పుడు వరకు ఎన్ని బర్రెలు తీసుకెళ్తా ఉంటారు సార్ మీరు?
చాలా కొద్దిగా వందల కొద్దిగా బర్రెలు తీసుకుని వెళ్ళాను.
ఓకే, ఎలా అనిపించింది మీరు తీసుకెళ్ళి?
మంచిగానే ఉంది.
ఆడ మీ దగ్గరలో లేదా మహబూబ్ నగర్ పెబ్బేరు అట్లా ఉంది?
పెబ్బేరు ఉంది కానీ ఆ క్వాలిటీ బర్రెలు రావు. పెబ్బేరు ఉంది, దేవరకద్ర ఉంది, కౌరంపేట ఉంది, కోస్గి ఉంది, కానీ క్వాలిటీ బర్రెలు రావు అక్కడ. ఇక్కడ అంటే క్వాలిటీ బర్రెలు వస్తాయి.
ఇక్కడ హర్యానా నుంచి కూడా వస్తాయా బర్రెలు?
హైదరాబాద్లో పెద్ద పెద్ద డైరీలు ఉన్నాయి కదా, ఆ డైరీలకు వెళ్ళి వస్తాయి బర్రెలు.
అచ్చా,
మళ్ళీ వాళ్ళు పచ్చి బర్రెలు తెచ్చుకుంటారు, కొద్దిగా ఇది అయిన బర్రెలు ఇక్కడ అమ్మేస్తారు.
ఎక్కువ
సీజన్లో రేట్ క్వాలిటీ బర్రెకి ఎప్పుడు రేట్ తక్కువ ఉండదు, ఎప్పుడు కూడా క్వాలిటీ బర్రె రేట్ ఎక్కువనే ఉంటుంది.
హర్యానా ముర్రా అయితే 10 లీటర్లు ఇచ్చేది ఎంత పడుతుంది సార్?
1,00,000 రూపాయలు కావాలి, 1,00,000.
అంటే డైరీ ఫామ్ పెట్టుకోవాలంటే మినిమం ఒక
10 బర్రెలు అన్నా పెట్టాలి,
10 బర్రెలు స్టార్ట్ చేసుకుంటే డైరీ లాభమేనంటారా?
ఆపగలుగుతాం. 10 తీసుకోవాలి, మళ్ళీ ఒక 6 నెలలు అయినాక మళ్ళీ 10 తీసుకోవాలి. దళాలు ఉంటారు కానీ కొద్దిగా హుషారుతోనే మేము తీసుకోవాలి, కొద్దిగా చూసి తీసుకోవాలి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది సార్ ఇక్కడ నుంచి మీకు
మాకు ఇక్కడ నుంచి 5,000 ఉంది ట్రాన్స్పోర్ట్ రెండింటికి.
ట్రాన్స్పోర్ట్ ఈ రెండింటికి? ఇది బూరీనా సార్? ఇది స్పెషల్ ఏంటి సార్ ఇది?
బూరి బూరి హర్యానా ప్యూర్ బూరి ఉంది అది.
హర్యానా.
హర్యానా పూటకి 7-7 లీటర్లు ఇస్తుంది పాలు.
ఎన్ని లీటర్లు చెప్పారు సార్ పాలు?
ఇది ఇప్పుడు పాలు సూడి లేదు, పాడిది అది.
పాలు ఇస్తుంది. సూడి ఉందా సార్? పాడిదే. ఇది సార్, ఇది పాడిదే.
ఇది కూడా పాడిదే.
ఎన్ని లీటర్లు చెప్పినారు మీరు చెప్పటం?
ఇవి రెండు కలిపి పూటకి 14 లీటర్, 28 లీటర్లు.
14 లీటర్లు. ఎంత పడింది సార్ ఇది బూరి?
అది 2,50,000కి రెండు వచ్చినాయి.
ఎక్కడి నుంచి వచ్చింది?
నా పేరు మల్లేష్, సేర్పల్లి గ్రామం, శ్రీరంగపురం మండలం, వనపర్తి డిస్టిక్. బర్రెను ఇది వచ్చేసి 69,000కు కొన్నా, అది వచ్చేసి 49,000.
ఎన్ని లీటర్ పాలు చెప్పు?
ఇది 4 చెప్పిండ్రు.
పూటకు 4, పూటకు 4.
పూటకి పూటకి 4గా? దొడ్డు ఉంది.
అది 2.5 దూడ ఇలా ఉంది.
దూడ గిట ఉంది దానికి, 2 టైం ఇస్తుంది పాలు.
పడింది కాక
60,000 పడ్డది సార్.
ఎన్ని నెలలు చూడి?
ఇది స్టూడియో
పాడి పాలు నాలుగు వెళ్తున్నాయి.
ఓన్లీ పాడి 4 4 4 చెప్పిండ్రు.
ఎంత చెప్పినారు పాడి? పూటకి పూటకి 4.
4
ఎన్ని నెలలు చూడు చెప్పినారు?
చూడలేదు, ఏం లేదు, ఊకే లేకుండా తీసుకున్నాం.
చూడు రేట్ ఎంత చెప్పినారు చెప్తారు?
రేపు లక్ష చెప్పిండ్రు, 60కి తీసుకున్నాం.
లాస్ట్కి ఎంత ఇచ్చారు?
60కి ఇచ్చిండ్రు.
ఎన్నో ఈత చెప్పినారు బర్రె? ఎన్నో ఈత బర్రె?
ఇది రెండో ఈత.
హర్యానా చెప్పారా?
సార్ ముర్రా ముర్రా జాతి.
ముర్రా. ఎన్ని తీసుకెళ్తా ఉంటావు రోజు? వారం వారం?
ఇప్పుడే వచ్చినాం, ఫస్ట్ టైం సార్ రావడం.
ఫస్ట్ టైం ఎర్రగడ్డ రావటం?
ఇంకా ఉన్నాయి సార్, మామూలుగానే ఉన్నాయి, అంత ఎక్కువ లేదు, అంత లేదు, మీడియం సైజు ఉన్నాయి.
మరి ఇది ₹1,00,000 చెప్పినారు అన్నావుగా,
అవును సార్, లక్ష చెప్పారు. ఇంకా తగ్గి ఇప్పుడు వాళ్ళు అన్న కాడికి మేము కొన్నాం, మేము చెప్పిన కాడికి వాళ్ళు ఇయ్యరు అట్లా.
ఎక్కడి నుంచి అడిగినావు నువ్వు?
దీనే 45 నుంచి అడిగా,
లాస్ట్కి
లాస్ట్కు 60కి ఫిక్స్ అయ్యింది.
65.
మేము ఆలేరు నుంచి రావడం జరిగింది. రమేష్ అన్న దగ్గర 3 గేదెలు ఖరీదు చేశాము. ఒక గేదె 75,000 ఖరీదుగా మాకు ఇవ్వడం జరిగింది. మాకు మంచి రేట్లో దొరికాయి. ఇంకా మిగతా రైతులు కూడా ఈ విషయాన్ని గమనించగలరు. ఇక్కడికి వస్తే కొంచెం రమేష్ అన్నను కలిసి గేదెలు కొనుక్కోవడం వల్ల మనకు లాభం కూడా అవుతుంది. మాకు రేట్లు కూడా రీజనబుల్గా అనిపించాయి.
ఎంత చెప్పాడు రేటు?
ఇందులో 2 సూడి గేదెలు ఉన్నాయి, ఒక పాడి గేదె ఉందండి. ఇవి మాకు నచ్చాయి. ఈ రేటు మాకు తక్కువనే అనిపిస్తుంది, తీసుకోవడంలో తప్పు లేదు.
ఎన్నో ఈత బర్రెలు ఇవి?
ఇవి అన్నీ కూడా రెండో ఈత గేదెలు, ముర్రా గేదెలు.
రెండో ఈత. ముర్రానా? ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి ఒక్కోటి?
ఒక్కొక్కటి పూటకు 4 లీటర్లు అన్నారు. 4 ఈంత పచ్చి గేదెలు ఈంతే 5-5 అని చెప్పారు. ఇస్తాయని మేము అనుకుంటున్నాం.
చూడు ఉందన్న,
సూడి ఉన్నది, 2 గేదెలకు సూడి ఉంది, ఒకటి పాడి గేదె ఉంది.
చెక్ చేయించుకున్నారా?
చెక్ చేయించుకున్నాం.
ఎలా ఫస్ట్ టైం రావటం మార్కెట్ ఎలా అనిపించింది?
ఇది ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు కదా, రేట్లు ఎట్లా చెప్తున్నారు?
రేట్లు మాకు నచ్చాయండి. మిగతా మార్కెట్ల కంటే ఈ రేటు మాకు నచ్చాయి. గేదెలు కూడా బాగున్నాయి.
ఈసారి వచ్చి మళ్ళీ తీసుకుంటారా?
మళ్ళీ వచ్చి తీసుకుంటామండి.
సుధాకర్,
ఎక్కడి నుంచి వచ్చింది?
బీదర్ నుంచి, కర్ణాటక బీదర్.
ఈరోజు ఎర్రగడ్డ ఫస్ట్ టైం రావటం?
ఇది సెకండ్ టైం.
సెకండ్.
అవును,
అంత ముందర ఏం తీసుకెళ్ళినా?
ఇది పడ్డలు తీసుకుపోయినాము, 6 పడ్డలు తీసుకుపోయినాము.
సాక్కుంటానికేనా?
సరుకుంటుంది.
ఈసారి ఎన్ని తీసుకున్నా? 4.
4.
ఏ రేటు పడిందన్న ఇది?
ఇది 35 ఒకటి, 35 ఒకటి.
ఒకటే. ఇది చిన్నవే
ఇది చిన్నది 15.
10.
ఇది పెద్దగా చేసి మనకు షెడ్ కొట్టినాం కదా కొత్తది, చిన్న చిన్నది తీసుకుపోయి ఉంచాలని నడపదానికి.
ఇంకేమైనా తీసుకుంటావా?
ఇంకా కావాలా,
ఎన్ని తీసుకుంటావు?
ఇంకొక 10 కావాలా,
ఒక 10 కావాలి. అంటే ఈ వారం తీసుకుంటావా, వచ్చే వారం?
ఇంకొక వారం, వచ్చే వారం.
ఇంకొక వారం. టోటల్ ఎన్ని పెడదామని ప్లానింగ్?
ఇట్లానే 10, 20, 30 అన్నీ దొరికితే అట్లా ఎట్లా నడిస్తే అట్లా.
జాగుందా?
జాగా ఉంది. అవును, బ్రేడ్ హర్యానా.
బ్రీడ్ ఏది? హర్యానా.
హర్యానా, హర్యానా బుర్రా
హర్యానా మొర్రానా? లోకల్ ఏమన్నా చెప్పు.
లోకల్ది కావు,
జాఫరాబాది అటువంటి?
జాఫరాబాద్ కాదు, హర్యానాని.
ఓన్లీ హర్యానా ముర్రా.
ఓన్లీ హర్యానా. ఇటుకే రేటు బాగా ఉంది, పెద్ద తక్కువ ఉంది కదా, ఇటుకే రేటు బాగా ఉంది ఇప్పుడు.
పెద్దడి తక్కువ ఉండే.
పెద్ద తక్కువ ఉంది. ఇంకా 70,000 ఇస్తే ఒక బర్రె వస్తుంది.
అవు.
సరే, ఇది మూడు వచ్చినాయి కదా 75కు. ఎక్క రోడ్డు ఉన్నది ఇప్పుడు కొనాలని ఉంది కదా, కొనేసినాం ఇట్లా. ఎక్క ఉంటే కొనేసినాం ఇట్లా, మనకు పసంద్ వచ్చినాయి. రైట్,
అచ్చా, బ్రీడ్ క్వాలిటీ నచ్చిందని తీసుకున్నావా?
నచ్చిందని తీసుకున్నాం.
అంటే చాలా వరకే 20,000 30,000 లోపే దొరుకుతాయి అంటారు కదా చాలా.
లేదు దొరకలేదు సార్. అడిగినాం కదా, చెయ్యలే.
అడిగినారా మీరు రేటు?
అడిగినాం 25కి కూడా అడిగినాం, ఇయ్యలే.
25,000 అడిగినారు, అయినా ఇవ్వలే.
అడిగినాం, పోలే.
లాస్ట్కి 35,000కి ఒకటి పడిందా?
ఒకటి పడింది
అంటే బ్రీడ్ క్వాలిటీ ఉందని తీసుకోవటం.
క్వాలిటీ.
అంటే పెద్ద అయిన తర్వాత మంచిగా 1,00,000 రూపాయలు చేస్తాయి అవి.
చేస్తే మంచి, దానికి మెయింటెనెన్స్ చేస్తే 1,00,000 రూపాయల మీద వస్తాయి.
అన్న ఇది ముర్రా జాతి గేదె అన్న. ఇది పచ్చి మీద 20 లీటర్స్ కెపాసిటీ, కానీ నేను 10 లీటర్ చెప్తున్నా. ఇది ముర్రా జాతి. ఇప్పుడు ఈంతే మూడో ఈత ఉంటుంది బర్రె, ప్యూర్ ముర్రా. హైట్ కూడా 5.8 హైట్ ఉంది బర్రె. ధర వచ్చేసి 1,10,000 చెప్తున్నా, ఫిక్స్ రేట్ ఏం కాదు, చూసి ఇచ్చేస్తా. ఈ పాలిచ్చే గేదెలు ఉన్నాయన్న ఇవి. ఈ 4 లీటర్ ఇచ్చే బర్రెలు ఇవి. 4-4 లీటర్ ఇచ్చే బర్రెలు కానీ 3-3 పెట్టుకోండి. ఒక్కొక్కటి 70,000 చెప్తున్నాం అన్న.
ఎన్ని లాక్టేషన్?
ఇది ఫోర్త్ ఉంటుంది, అది కూడా ఫోర్త్ ఉంటుంది, అది థర్డ్ ఉంటుంది.
అంటే ఏ రేట్ నుంచి ఏ రేటు వరకు ఉండే మీ దగ్గర?
మా దగ్గర 65 నుంచి 1,00,000 రూపాయల గేదెలు ఉన్నాయన్న.
ఎటువంటి బ్రీడ్స్ వస్తాయా?
నగర, ముర్రా, బన్నీ, జఫరాబాదు, మినీ ఐదు టైపులు తీసుకొస్తాను. పెద్ద పెద్ద డైరీలలో తీసుకుంటా. ఇంతకుముందు ఏంటంటే గుజరాత్, రాజస్థాన్, హర్యానా నుంచి తీసుకొచ్చేది. ఇప్పుడు రేట్లు ఎక్కువ అవుతున్నాయని చెప్పి ఇక డైరీలోనే కొంటున్నాను. పెద్ద పెద్ద డైరీలో కొంటా.
దూడలు?
దూడలు కూడా,
ఆ దూడలు ఎంత రేట్లో ఉన్నాయన్న?
దూడలు వచ్చేసి 20,000 నుంచి 45,000 దాకా ఉన్నాయన్న. బ్రీడ్ బట్టి, క్వాలిటీ బట్టి, ఏజ్ బట్టి.
ఎన్నో ఈత బర్రె నుంచి ఎన్నో ఈత బర్రెలు తీసుకొస్తా ఉంటావు?
నేను 2 నుంచి 3 ఈత గేదెలే తీసుకొస్తాను. నా దగ్గర వారానికి 20 వచ్చేటి, కానీ జర 2-3 వారాల నుంచి తేయట్లేదు. నెక్స్ట్ వారం నుంచి వస్తాయి అన్న. నేను అయితే చెప్పడం అయితే రైతులకైతే తక్కువ చెప్తా అన్న, ఎక్కువ చెప్పను. 20 లీటర్స్ ఇచ్చేది గేదె కూడా నేను 10 లీటర్ చెప్తున్నా. దీన్ని బట్టి మన వర్షన్ తక్కువనే ఉంటుంది కదా. రైతులు ఎందుకు కొంటారు అన్న, ఎక్కిస్తుంది కానీ నా దగ్గర ఆ బర్రెని చూసి కూడా కొన్నారు, నన్ను చూసి కొంటారు మాట బట్టి అన్న. నేనైతే చెప్పడము ఇప్పుడు ఈ గేదెని చూస్తే ఆ రైతే చెప్తాడు ఎన్ని పాలు ఇస్తుందో. 20 లీటర్స్ ఇచ్చే గేదె కూడా 10 చెప్తా, ఎక్కువ చెప్పను. ఆయనకి ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఇంకో 20 మంది కస్టమర్ ఆయనే తీసుకొస్తాడు, మనం చెప్పే అవసరం కూడా లేదు.
ఓకే, పర్లేదు.
అంటే ఎక్కువ చెప్పి తక్కువ ఇచ్చింది అనుకో రైతు తిట్టుకుంటాడు, మళ్ళీ ఇంకోసారి రాడు. తక్కువ చెప్పి ఎక్కువ ఇచ్చింది అనుకో రైతే మళ్ళీ ఊరికొస్తాడు. అంతే నా కాన్సెప్ట్ అది.